అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ప్రియ విద్యార్థులారా, ఈనాటి 15వ పాఠం ముస్లింల హక్కు పరస్పరం ఏమున్నాయో అందులో రెండో భాగం. అయితే మొదటి భాగం 14వ పాఠంలో మనం 10 విషయాలు విన్నాము కదా. ఈరోజు మిగతా 7 విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. క్రమంలో చూస్తే 11వ విషయం, 3 రోజులకు పైగా, 3 రోజులకు పైగా ఒక ముస్లిం మరో ముస్లింతో మాటలు వదులుకొని దూర దూరంగా ఉండడం ఇది హలాల్, యోగ్యం, జాయజ్ ఎంత మాత్రం కాదు. వినండి హదీస్ సహీ బుఖారీ మరియు సహీ ముస్లింలో వచ్చినటువంటిది. లా యహిల్లు లిరజులిన్ అన్ యహజుర అఖాహు ఫౌక థలాథ లయాల్. ఒక ముస్లిం 3 రాత్రులకు మించి తోటి సోదరునితో సంబంధాలు తెంచుకొని ఉండటం పరిస్థితి ఎలా ఉంది? ఇద్దరు దారిలో కలిసినప్పుడు ఎడముఖం పెడముఖంగా తప్పుకోవటం ధర్మసమ్మతం కాదు. వారిద్దరిలో సలాం చేసేందుకు ఎవరు ముందుకు వస్తారో వారే ఉత్తములు. అల్లాహు అక్బర్. గమనించారా ఎంత గొప్ప శుభవార్త ఇవ్వడం జరుగుతుంది. కనుక 3 రోజుల కంటే మాటలు వదులుకొని ఎక్కువగా ఉండకండి. మరియు పరస్పరం ద్వేషాలు పెంచుకోవడం, వాటిని మిగిలించుకొని మనస్సుల్లోనే ఉంచుకోవడం, ఎదుటి వారితో మనం ఇలా దూరం ఉండడం ఎంత మాత్రం సమంజసం కాదు. వినండి మరొక హదీత్ సహీ బుఖారీ ముస్లింలోనిదే. వలా తదాబరు, పరస్పరం మీరు ద్వేషం పెంచుకొని విడిపోకండి, ఒకరు మరొకరికి వీపు చూపుకునే మాదిరిగా. అంటే ఎదురెదురుగా వస్తున్నారు, అతడు అటు వెళ్ళిపోతాడు, ఇతడు ఇటు వెళ్ళిపోతాడు, ఇక వీపులు కలిసినట్లుగా కదా. ఇలా పరిస్థితి రాకూడదు, తదాబుర్. మరి ఎలా ఉండాలి ప్రవక్త అంటే చూడండి, వకూను ఇబాదల్లాహి ఇఖ్వానా, అల్లాహ్ యొక్క దాసులుగా పరస్పరం ప్రియమైన సోదరులుగా కలిసిమెలిసి ఉండండి. 12వ హక్కు, అతన్ని పరోక్షంగా నిందించకూడదు, గీబత్, అవమానపరచకూడదు, లోపాలు ఎంచకూడదు, ఎగతాళి చెయ్యకూడదు, చెడ్డ పేర్లతో పిలువకూడదు, గొడవలు పెంచడానికి అతని గురించి చాడీలు చెబుతూ తిరగకూడదు, చుగులి.
వీటన్నిటి గురించి అల్లాహు తాలా సూరతుల్ హుజురాత్లో ఎన్ని ఆదేశాలు ఇచ్చి ఉన్నాడో గమనించండి. దీని యొక్క ఆ ప్రారంభం ఎలా అవుతుంది? యా అయ్యుహల్లదీన ఆమను, ఓ విశ్వాసులారా, ఇజ్తనిబూ. ఈ ఆయత్ శ్రద్ధగా వినండి. ఇందులో మూడు విషయాల ప్రస్తావన ఉంది. క్రమంలో మొదటి విషయం నుండి ఆగకపోతే, దాని నుండి దూరం ఉండకపోతే తర్వాత రెండు పాపాలు జరిగేటువంటి ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. ఓ విశ్వాసులారా, అతిగా అనుమానించటానికి దూరంగా ఉండండి. కొన్ని అనుమానాలు పాపాల క్రిందికి వస్తాయి సుమా. కూపీలు లాగకండి, జాసూసీ కర్ణ. వారి గురించి ఎప్పుడైతే మనసులో ఒక అనుమానం పెరుగుతుందో, ఏం చేస్తున్నాడో, ఎటుపోతున్నాడో, ఈ విధంగా కూపీలు లాగడం మొదలవుతుంది. ఇక ఇలా లాగిన తర్వాత కొన్ని విషయాలు తెలిసిన తర్వాత ఈ మనసులో ఉండవు. ఏం జరుగుతుంది? గీబత్. మీలో ఎవరు ఇంకొకరి గురించి వీపు వెనక చెడుగా చాడీలు చెప్పుకోకూడదు. ఇది చెప్పుకోకుంటే వారికి అరగదు. అందుకొరకే మొదటి రోగం నుండే మనం దూరం ఉన్నామంటే తర్వాత రోగాలు రావు. షుగర్ను ఇలాంటి విషయాల నుండి మనం జాగ్రత్త పడకుంటే షుగర్ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఆయిల్ పదార్థాలు వాడకుంటే బీపీ వచ్చే ప్రమాదాలు ఉంటాయి, తెలుసు కదా. అలాగే ఒక పాపాన్ని వదులుకోకుంటే దానితో పాటు వెంటనే మరో పాపంలో, దాని వెంట మరో పాపంలో, ఈ విధంగా ప్రమాదాలు ఉంటాయి. మరియు సూరత్ హుజరాత్లోనే మరొక ఆయత్ వినండి. ఓ విశ్వాసులారా, పురుషులు సాటి పురుషులను ఎగతాళి చెయ్యకూడదు. బహుశా వీరికంటే వారే ఉత్తములై ఉండవచ్చు. ఎగతాళి చేసే వారికంటే ఎవరి ఎగతాళి చేయడం జరుగుతుందో వారే ఉత్తములు కావచ్చు. అలాగే స్త్రీలు సాటి స్త్రీలను పరిహసించరాదు, ఎందుకంటే బహుశా వీరికంటే వారే ఉత్తమురాలై ఉండవచ్చు. ఇక ఒకరినొకరు ఎత్తి పొడుచుకోకండి, ఒండొకరి చెడ్డ పేర్లను ఆపాదించకండి. ఈ రోజుల్లో ఈ అలవాట్లు చాలా అయిపోయాయి. ఇద్దరు ఉన్న చోట మూడో వాని గురించి మాటలు, మరియు పరస్పరం ఒకరు మరొకరిని చెడ్డ పేర్లతో, ఇష్టం లేని పేర్లతో పిలుచుకోవడం. అల్లా తాలా దీనిని ఎంతగా మనకు భయపెట్టిస్తున్నాడు గమనించండి. విశ్వసించిన తరువాత తన సోదరుణ్ణి చెడ్డ పేర్లతో అనుమానించటం ఎంత పాపం. మరెవరైతే పశ్చాత్తాపం చెందరో, ఈ ధోరణిని మానుకోరో వారే దుర్మార్గులు.
ఇక గీబత్ అని ఏదైతే ప్రస్తావన వచ్చిందో, గీబత్ అంటే ఏమిటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసు ద్వారా చాలా మంచిగా వివరించారు. హదీస్ నంబర్ 2589 సహీ ముస్లింలో, శ్రద్ధగా వినండి. గీబత్ అంటే ఏమిటో మీకు తెలుసా అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు. దానికి అనుచరులు అల్లాహ్ మరియు ప్రవక్తకి మాత్రమే తెలుసు అని విన్నవించుకోగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, నీ సోదరుని ప్రస్తావన అతను నచ్చని విధంగా చెయ్యడం. శ్రద్ధ వహించండి, ఒక ఉదాహరణగా చెప్తున్నాను. నంబర్ 1 ఒక మనిషి ఉన్నాడు. నంబర్ 2 ఒక మనిషి గురించి, ఆ నంబర్ 2 మనిషి లేడు అక్కడ, నంబర్ 3 మనిషికి చెప్తున్నాడు. అయితే ఆ నంబర్ 2 మనిషి గురించి ఏదైతే చెబుతున్నాడో అతనికి తెలిస్తే అతడు ఇష్టపడడు. అయితే సహాబాలు అడిగారు, ప్రవక్త, మేము ప్రస్తావించి ఆ విషయం గనక అతనిలో ఉంటే? అప్పుడు ప్రవక్త జవాబిచ్చారు, అతనిలో ఉన్న విషయాన్ని నీవు ప్రస్తావిస్తేనే గీబత్ అవుతుంది. అతనిలో లేని విషయం ఏదైనా నీవు చెప్పావంటే నీవు అతనిపై అపనింద మోపినట్లే కదా. అర్థమైందా అండి? అల్లాహ్ తఆలా మనల్ని ఇలాంటి అన్ని చెడ్డ అలవాట్ల నుండి దూరం ఉంచుగాక. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజ్జతుల్ విదాలో చెప్పారు, ఫైన్న దిమాఅకుం వ అమ్వాలకుం వ అఅరాదకుం హరామున్ అలైకుం, మీ రక్తము, మీ ధనము, మీ ప్రాణము పరస్పరము మీపై నిషిద్ధమైనది. అంటే ఒకరు మరొకరిని హత్య చేయరాదు, ఒకరు మరొకరి సొమ్మును అపహరించుకోరాదు, ఒకరు మరొకరిని అవమానపరచరాదు. మరి ఈ చాడీలు ఎంత చెడ్డవి అండి. లా యద్ఖులుల్ జన్నత ఖత్తాత్, చాడీలు చెబుతూ తిరిగేవాడు స్వర్గంలో ప్రవేశించడు. సహీ బుఖారీలోని హదీస్ ఇది. ఇక 13వ హక్కు, ముస్లిం బ్రతికి ఉన్నా చనిపోయినా అతన్ని దూషించకూడదు, తిట్టకూడదు. సహీ బుఖారీ ముస్లింలో వచ్చిన హదీస్, సిబాబుల్ ముస్లిం ఫుసూక్, ఒక ముస్లింని దూషించడం పాప కార్యం, ఫిస్క్. మరియు అతన్ని హత్య చేయడం, చంపడం ఇది కుఫ్రుకు సమానం. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. మరో సందర్భంలో చెప్పారు, లా తసుబ్బుల్ అమ్వాత్, మీరు చనిపోయిన వారిని దూషించకండి, వారు చేసిన కర్మలను వారు పొందుతారు. వారు చేసిన కర్మలను అంటే ఏ పాపాలు చేసిపోయారో దాని శిక్ష పొందుతారు, ఏ మంచి చేసి వెళ్ళారో దాని సత్ఫలితం పొందుతారు. మీరు తిట్టడం ద్వారా లాభం మీకేం కలుగుతుంది? మీరెందుకు పాపాల మూట కట్టుకుంటారు మీ వెంట? 14వ హక్కు, వారి పట్ల అసూయ పడకూడదు, వారి పట్ల అసూయ పడకూడదు. చెడుగా అనుమానించి వైరమున్న వానిగా ప్రవర్తించి వారి లోపాలు ఎన్నకూడదు. అల్లా ఆదేశం, యా అయ్యుహల్లదీన ఆమను జ్తనిబు కథీరా, ఇంతకుముందు చదివినటువంటి హదీస్, ఓ విశ్వాసులారా, అతిగా అనుమానించటానికి దూరంగా ఉండండి. కొన్ని అనుమానాలు పాపాల క్రిందికి వస్తాయి సుమా, కూపీలు లాగకండి. మీలో ఎవరు ఇంకొకరి గురించి వీపు వెనక చెడుగా చాడీలు చెప్పుకోకూడదు. 15వ హక్కు, అతన్ని మోసగించకూడదు, అతనికి అన్యాయం చేయకూడదు, అతనితో అసత్య వ్యవహారం చేయకూడదు. సూరతుల్ అహ్జాబ్లోని ఆదేశం గమనించండి. అల్లా తెలుపుతున్నాడు, వల్లదీన యుఊదూనల్ ముఅ్మినీన వల్ ముఅ్మినాత్, తప్పు చేయని విశ్వాసులైన పురుషులను విశ్వాసులైన స్త్రీలను వేధించేవారు చాలా పెద్ద అభాండాన్ని, స్పష్టమైన పాపభారాన్ని మోసిన వారవుతారు. మరి సహీ బుఖారీ ముస్లింలోని హదీస్ గమనించండి. మనమందరము పక్కా విశ్వాసులం కావాలి, స్వర్గంలో చేరాలి అని కోరుకుంటాము కదా. కానీ ఒకవేళ ఈ చెడు అలవాట్లను మనం మానుకోకుంటే మన పరిస్థితి, మన యొక్క లెక్క మునాఫిక్లలో అయిపోతుంది. ఇన్నల్ మునాఫికీన ఫిద్దర్కిల్ అస్ఫలి మినన్నార్, మరి మునాఫిక్లు నరకంలోని అత్యంత అధమ స్థానంలో ఉంటారు. వినండి హదీస్ శ్రద్ధగా. ఈ నాలుగు గుణాలు ఎవరిలో ఉండునో అతను అసలైన పక్కా కపట విశ్వాసి మునాఫిక్. ఒకవేళ వీటిలోని ఏ ఒక్క గుణం అతనిలో ఉన్నా దాన్ని అతడు విడనాడనంత వరకు మునాఫకత్కు, నిఫాక్కు సంబంధించిన, కపట విశ్వాసానికి సంబంధించిన ఒక చెడ్డ గుణం అతనిలో ఉన్నట్లే. ఏంటి ఆ నాలుగు గుణాలు? అమానత్ అతనికి అప్పగించినచో అతను దాన్ని కాజేస్తాడు. రెండవది, మాట ఇచ్చినచో, నేను ఎప్పుడైనా మాట్లాడే అవసరం పడినప్పుడు అబద్ధం పలుకుతాడు. మరియు ఎవరికైనా ఏదైనా వాగ్దానం చేశాడంటే వాగ్దాన భంగం చేస్తాడు, మోసం చేస్తాడు. నాలుగవది, ఎవరితోనైనా వాదోపవాదం జరిగితే వెంటనే తిట్లకు దిగుతాడు, వెంటనే తిట్లకు దిగుతాడు. అయితే సోదర మహాశయులారా, సహీ బుఖారీలోని హదీసును మనం అర్థం చేసుకొని మనలో నుండి ఈ చెడు గుణాలను దూరం చేసుకోవడం చాలా అవసరం. 16వ హక్కు ఒక ముస్లింపై మరొక ముస్లింకి అతనితో సత్ప్రవర్తనతో మెలగాలి. అతని పట్ల మంచితనమును కోరుతూ బాధ కలిగించకుండా ఉండాలి. మందహాసము, చిరునవ్వుతో కలవాలి. అతను చేసిన ఉపకారాన్ని స్వీకరిస్తూ అతని తప్పిదాలను మన్నిస్తూ అతని శక్తికి మించిన భారము అతనిపై వేయకూడదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, ఇత్తకిల్లా హైతుమా కుంత్, నీవు ఎక్కడ ఉన్నా అల్లాతో భయపడుతూ ఉండు. మరియు పాపం జరిగిన వెంటనే పుణ్యం చేయి, అందువలన పాపము తుడుచుకుపోవును. మరియు ప్రజలతో వెరీ గుడ్ క్యారెక్టర్, ఉత్తమ ప్రవర్తనతో మెలుగు. తిర్మిజిలోని హసన్ హదీస్. అలాగే 17వ హక్కు, పెద్దవారిని గౌరవించాలి, చిన్నవారిని ప్రేమించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ ఆదేశానుసారం లైస మిన్నా మల్లం యర్హం సగీరనా వయువక్కిర్ కబీరనా, పెద్దలను గౌరవించని చిన్నలను ప్రేమించని వారు మాలోని వారు కారు. పెద్దలను గౌరవించని మరియు చిన్నలను ప్రేమించని వారు మాలోని వారి కారు. ఈ 17 హక్కులు 2 పాఠాల్లో విన్నాము. ఇన్షా అల్లా రేపటి మనం 16వ పాఠంలో ఒక ముస్లింపై అవిశ్వాసుల హక్కులు ఏముంటాయో తెలుసుకుంటాము. చాలా ముఖ్యమైన అంశం. మీ ముస్లిమేతరులను కూడా, మీకు తెలిసినటువంటి అవిశ్వాసులను కూడా, మీ చుట్టుపక్క ఉన్నటువంటి హైందవ క్రైస్తవ సోదర సోదరీమణులను కూడా ఆహ్వానించండి మరియు వారికి లింకును పంపి రేపటి క్లాసులో జరిగే విషయాలు వినిపించండి. అప్పటి వరకు సెలవు తీసుకుంటాము. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.